సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో. తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను ఉనికి పుచ్చుకున్నోడు వంచన. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. యువరక్తము నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
జన హృదయపు నేత జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు
పడుతున్నారు హారతులు.
జన హృదయపు నేత జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు
పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. మా రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
అన్నదాత గారు ప్రాణంగా చేనేతలకు చేయూతగా, యువత భవిత మార్చే దిశలుగా,
సాగుతుంది తన పయనం.
ఆడపడుచులకు అండదండగా, అండగా అణగారిన వర్గాల తోడుగా కార్మిక శ్రామిక సంక్షేమంకై
పాటుపడితే తన ధ్యేయం.
రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగుల ఉన్నది వెనుతిరగని నాయకత్వం, ప్రజల కోసమే బ్రతికే వంశం మన వైఎస్వారి కుటుంబం, అదిగో మన జగన్మోహనుడి రాజకీయ ప్రస్థానం.
జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయహారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న.
జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన.
తూర్పు కొండల్లో
ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో జయ హో జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయాలు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న.
జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా
అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
జయ హో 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 జయ హో.
ఇచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. ఎన్నో ఏళ్ల చిరకాల కల కృష్ణలంక రిటైనింగ్ వాల్.
అన్నదాతగా ప్రాణంగా చేనేతలకు చేయూతగా యువత భవిత మార్చే దిశలుగా
రిటైనింగ్ వాల్ నిర్మాణం కృష్ణలంక వాసులకు ఒక వరం, దానిని సాకారం చేయబోతున్నారు ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం.
కొరకే తన ప్రతి పయనం వేసే ప్రతి అడుగులో ఉన్నది వెనుతిరగని నాయకత్వం, ప్రజల కోసమే బ్రతికే
కృష్ణలంక రిటైనింగ్ వాల్ ప్రారంభోత్సవం చేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Shri YS Jaganmohan Reddy గారు కృష్ణలంక రిటైనింగ్ వాల్ అలాగే కృష్ణా నది రివర్ ఫ్రంట్ సుందరీకరణ ఫేజ్ 1 ప్రారంభోత్సవం చేస్తున్నారు. 12,40,00,000 రూపాయల నిధులతో జరిగింది మరి ఈ కార్యక్రమం. కృష్ణలంక వాసులందరికీ ఇక్కడి నుంచి ముంపునకు ఏమాత్రం గురి కాదు. ఎన్నో ఏళ్ల చిరకాల కల కృష్ణలంక రిటైనింగ్ వాల్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించి ఈ రోజు ప్రారంభోత్సవం చేసినటువంటి శుభతరుణం. అనంతరం రామలింగేశ్వర నగర్ 20 MLD ఎన్టీపీని ఎన్జీఐ నిబంధనల ప్రకారం 14,93,00,000 రూపాయల యుఎన్ఐడిఓ విఎంసి నిధులతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభోత్సవం తదుపరి చేయనున్నారు. రిటైనింగ్ వాల్ నిర్మాణం వీటన్నిటిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుసుకుంటున్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు, అలాగే జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు గారు, ఇతర అధికార ప్రతినిధులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వివరిస్తూ ఉన్నారు. అనంతరం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రామలింగేశ్వర్ నగర్ 20 MLD ఎన్టీపీని ఎన్బిఐ నిబంధనల ప్రకారం అప్గ్రేడేషన్ చేయటం, సింగ్ నగర్, జక్కంపూడి, ఆర్ఎల్ నగర్ బయోగ్యాస్ ఉత్పాదన ఏర్పాటు చేయడం ప్రారంభోత్సవం కార్యక్రమం చేస్తున్నారు. సింగ్ నగర్, జక్కంపూడి, ఆర్ఎల్ నగర్ ఎస్టీపీలో అప్గ్రేడేషన్, రామలింగేశ్వర్ నందు నూతన 20 MLD STP నిర్మాణ పనులకు శంకుస్థాపన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేస్తూ ఉన్నారు. ఆటోనగర్ నందు నూతన 10 million litres per day STP నిర్మాణం నిబంధనల ప్రకారం సింగ్నగర్, జక్కంపూడి, ఆటోనగర్లో ఇతర ఎస్టీపీలు అప్గ్రేడేషన్ చేసే పనుల శంకుస్థాపన 47,30,00,000 నిధులు అమృత్ 15 ఫైనాన్స్ కమిషన్ అలాగే బిఎంసి సాధారణ నిధులతో ఏర్పాటు చేసిన పనులకు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. రామలింగేశ్వర్ నగర్ నందు 10 MGD filtration plant, మంచినీటి రిజర్వాయర్, అలాగే పంపింగ్ లైన్ల నిర్మాణం చేయడం కోసం 74,98,00,000 నిధులతో అమృత్యు 15వ ఆర్థిక సంఘం బిఎంసి సాధారణ నిధులతో ఒక బృహత్కర కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు.
జగమంత కొలిచే
ఇచ్చేశారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ జగమంత కొలిచే జనహిత సేవకుడా సేవకుడా, ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు
అందరికీ అభివాదం చేస్తున్నారు. దివంగత నేత వారి తండ్రి గారి విగ్రహం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాప్రతినిధులందరూ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు. చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం.
అందరికీ నమస్కారం.
ఎన్నో ఏళ్ల చిరకాల కల కృష్ణలంక రిటైనింగ్ వాల్.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
రిటైనింగ్ వాల్ నిర్మాణం కృష్ణలంక వాసులకు ఒక వరం, దానిని సాకారం చేయబోతున్నారు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సార్
వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం.
ఇప్పుడు ఈ విజయనగరం సార్, ఒక విఎంసిలో సార్, విఎంసిలో మొత్తం తమరు ఆధ్వర్యంలో మొత్తం 21,000 మంది పట్టాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ సెక్షన్ 22A కింద మనం డిలీట్ చేయడం జరిగింది సార్.
కృష్ణలంక రిటైనింగ్ వాల్ ప్రారంభోత్సవం చేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కృష్ణలంక రిటైనింగ్ వాల్ అలాగే కృష్ణా నది రివర్ ఫ్రంట్ సుందరీకరణ ఫేజ్ 1 ప్రారంభోత్సవం చేస్తున్నారు. 12,40,00,000 రూపాయల నిధులతో జరిగింది. మరి ఈ కార్యక్రమం కృష్ణలంక వాసులందరికీ ఇక నుంచి ముంపునకు ఏమాత్రం గురి కాదు.
ఈరోజు విజయవాడలో
ఎన్నో ఏళ్ల చిరకాల కల కృష్ణలంక రిటైనింగ్ వాల్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించి ఈ రోజు ప్రారంభోత్సవం చేసినటువంటి శుభతరుణం.
మంచి కార్యక్రమాలు జరిగిస్తూ ఈరోజు మీ అందరి చిక్కటి చిరునవ్వుల మధ్య ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అనంతరం రామలింగేశ్వర నగర్ 20 MLD ఎన్టీపీని
ఈరోజు విజయవాడలోనే దాదాపుగా 31,866
ఎన్జీఐ నిబంధనల ప్రకారం
పట్టాలకు సంబంధించి రకరకాల కేటగిరీస్లో ఉన్న ఈ పట్టాలను
14 కోట్ల 93 లక్షల రూపాయల యుఎన్ఐడిఓ విఎంసి నిధులతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభోత్సవం తదుపరి చేయనున్నారు.
రెగ్యులరైజ్ చేసి ప్రజలందరికీ కూడా మంచి చేస్తూ వీటికి సంబంధించిన సంపూర్ణ హక్కులు ఆ కుటుంబాలకు ఇచ్చే ఒక మంచి కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం.
రిటైనింగ్ వాల్ నిర్మాణం వీటన్నిటిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
ఇందులో 22Aలో 22Aల కింద
తెలుసుకుంటున్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు, అలాగే జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు గారు, ఇతర అధికార ప్రతినిధులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వివరిస్తూ ఉన్నారు.
పూర్తి హక్కులు లేక రిజిస్ట్రేషన్ చేయడానికి ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్న దాదాపుగా 21,000 మంది దాదాపు మొత్తం విజయవాడ సెంట్రల్, వెస్ట్, ఈస్ట్ అన్ని చోట్లకు సంబంధించి 16 కాలనీలకు సంబంధించి రకరకాల
అనంతరం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రామలింగేశ్వర్ నగర్ 20 MLD ఎన్టీపీని ఎన్బిఐ నిబంధనల ప్రకారం అప్గ్రేడేషన్ చేయటం, సింగ్ నగర్ జక్కంపూడి ఆర్ఎల్ నగర్ బయోగ్యాస్ ఉత్పాదన ఏర్పాటు చేయడం ప్రారంభోత్సవం కార్యక్రమం చేస్తున్నారు.
చోట్ల ఇవన్నీ కూడా మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. అదే రకంగా ఒక 9,125 పట్టాలు అన్ఆబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో ఉన్న పట్టాలను పూర్తిగా ధ్యాస పెట్టి
సింగ్ నగర్ జక్కంపూడి ఆర్ఎల్ నగర్ ఎస్టీపీలో అప్గ్రేడేషన్ రామలింగేశ్వర్ నందు నూతన 20 MLD STP నిర్మాణ పనులకు శంకుస్థాపన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
దానిని పూర్తిగా రెగ్యులరైజ్ చేసే కార్యక్రమంలో భాగంగా మరో 925 పట్టాలు జరుగుతూ ఉన్నాయి రెగ్యులరైజేషన్.
చేస్తూ ఉన్నారు.
దీనికి సంబంధించి ఇంతకు ముందు
ఆటోనగర్ నందు నూతన 10 million litres per day STP నిర్మాణం నిబంధనల ప్రకారం సింగనగర్ జక్కంపూడి ఆటోనగర్లో ఇతర ఎస్టీపీలో అప్గ్రేడేషన్ చేసే పనుల శంకుస్థాపన 47 కోట్ల 30 లక్షల నిధులు అమృత్ 15వ ఫైనాన్స్ కార్పొరేషన్ కమిషన్ అలాగే విఎంసి సాధారణ నిధులతో ఏర్పాటు చేసిన పనులకు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
అవినాష్ చెప్తా ఉన్నాడు, భ్రమరాంబపురంలో ఏ మాదిరిగా బరియల్ గ్రౌండ్ ఇష్యూ ఉండి ఏ మాదిరిగా చాలా కంటే చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఏ మాదిరిగా రెగ్యులరైజ్ కాక ఇల్లులు అక్కడే కట్టుకుని దశాబ్దాలుగా ఉంటున్నప్పటికీ కూడా ఇల్లు అమ్ముకునే స్వేచ్ఛ, ఇల్లు అమ్ముకునే హక్కులు లేక ఏ రకంగా ఇబ్బందులు పడే పరిస్థితి పేదవానికి ఉండేది అని తాను చెప్పుకొస్తా ఉన్నాడు. అవన్నీ కూడా ఈరోజు సొల్యూషన్స్ చూపుతూ ఈరోజు అటువంటివన్నిటినీ కూడా రెగ్యులరైజ్ చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తంగా దాదాపుగా 31,866 పట్టాలకు సంబంధించి రకరకాల రెగ్యులరైజేషన్ అనే కార్యక్రమాలు ఒకవైపున జరిగిస్తూ ఉండగా, మరోవైపున
240 కోట్లు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు.
239 కోట్లకు